అక్కడ ఏ తప్పు జరగలేదు అని ఆద్య చెప్తే పద్మ, పార్వతి తప్పించి రఘురాం, జానకి మిగతా అందరూ కూడా ఆద్యనే నమ్ముతూ ఉంటారు. ఇక శ్రీను అయితే ఆద్య నువ్వు ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షి చెప్తోంది అని శ్రీను ఆద్యపై ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమని చూపిస్తూ ఉంటారు. ఇక ఆద్య మాత్రం అక్కడికి ఎందుకు వెళ్ళావు అంటే మాత్రం దానికి సమాధానం చెప్పదు. ఇప్పుడు నేను అక్కడికి రామలక్ష్మి కోసమే వెళ్ళానని చెప్తే రామలక్ష్మికి జరిగిన విషయం మొత్తం కూడా అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు పెదనాన్న వాళ్ళు చాలా బాధపడతారు. రామలక్ష్మి అస్సలు తట్టుకోలేదు. నా ప్రాణం పోయినా కూడా నేను చెప్పను అని రామలక్ష్మి చేత ఒట్టు కూడా వేయించుకుంటుంది. చూడు, నువ్వు ఎవరికీ చెప్పకూడదు, నేను కూడా చెప్పను, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని ఆద్య అంటే, చూడాద్య ఇంకా ఇంతకు మించి ఏదైనా ఘోరం జరిగితే మాత్రం నేను మాత్రం ఈ విషయం ఖచ్చితంగా చెప్పే తీరుతాను అని రామలక్ష్మి ఇంటికి వెళ్ళి అస్మితని చితక్కొట్టేస్తుంది. తర్వాత ఆద్య తలస్నానం చేసి వేయి నామాలవాడ వెంకటేశ్వరుడా అంటూ పాట పాడుతూ పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే పద్మ అక్కడికి వచ్చి ఏయ్ ఆపవే అని అరుస్తూ ఉంటే, ఏంటోదినా ఎందుకు ఆద్య అంత చక్కగా పాట పాడుతూ పూజ చేస్తుంటే నువ్వు ఉడుక్కుంటున్నావు, అరుస్తున్నావు అని పార్వతి అంటుంది. ఆ ప్రభాస్ గారితో పాడు పని చేసి వచ్చిన ఈ ఆద్య ఈ ఇంట్లో పూజలు చేస్తే అది అరిష్టమే కానీ మనకు మంచిలా జరుగుతుంది అని పద్మ అరుస్తూ ఉంటే, పద్మ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు అని జానకి అరుస్తూ ఉంటుంది. మరి అక్కడికి అది ఎందుకు వెళ్ళిందో చెప్పమను వదినా అని పద్మ అంటుంది. ఎన్నిసార్లు అడిగినా ఆద్య అందుకు సరైన సమాధానం చెప్పడం లేదు కదా అని పార్వతి అంటుంది. రామలక్ష్మి కోసమే వెళ్ళానని నా ప్రాణం పోయినా నేనైతే చెప్పకూడదు అని ఆద్య మనసులోనే అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది.